హలో అండి, ప్రతి మహిళకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే చూస్తాం రండి. టిప్ వన్, కరివేపాకు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. ఇలా చేస్తే ఒక వన్ మంత్ దాకా నిలువుగా ఫ్రెష్గా ఉంటుంది, ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది. మనము తీసుకొచ్చిన తర్వాత అయితే ఇలా అయితే క్లీన్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే రెప్పలుగా ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా అయితే క్లీన్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీరైతే ఈ వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్ ఉంటే తీసుకోండి. ప్లాస్టిక్ బాక్స్ తీసుకున్న తర్వాత న్యూస్ పేపర్ ఉంటే వేసుకోండి, లేకపోతే టిష్యూ పేపర్ ఉంటే వేసుకోండి. బాక్స్ అడుగు బాగాన అయితే ఇలా వేసుకొని కరివేపాకు అయినా ఇప్పుడు వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు వేసుకున్న తర్వాత న్యూస్ పేపర్ కొంచెం తీసుకొని ఇలా అయితే వేసుకోండి. ఇలా వేసుకోండి, ఒక వన్ మంత్ ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడైతే బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి, ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. టిప్ టూ అయితే చూస్తాం రండి. మనము ఎంత కడిగినా కూడా డైలీ వంట చేయడం వల్ల గ్యాస్ స్టవ్ ఇలా జిడ్డుగా అయిపోతుందని ఇలా ఒక్కసారి క్లీన్ చేయండి. ఒక్క నిమిషంలో గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే కోల్గేట్ పేస్ట్ ఉంటే తీసుకోండి. పే మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకొని స్టవ్ పైన అయితే కొంచెం అప్లై చేసుకోండి. కొంచెంగా వాటర్ చల్లుకొని ఇలా అయితే పేస్ట్ ఇలా అప్లై చేసుకోండి. గ్యాస్ స్టవ్ అయితే ఇలా అప్లై చేసుకోండి చేతిలో. తర్వాత అయితే ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే రుద్దుకోండి. ఎంత జిడ్డు పట్టిన గ్యాస్ స్టవ్ కూడా ఒకే నిమిషంలో క్లీన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడు ఒక తడి క్లాత్ తీసుకొని తుడుచుకొని చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఒక్క నిమిషంలో క్లీన్ అయిపోతుంది గ్యాస్ స్టవ్ అయితే. చూడండి, ఇప్పుడైతే తుడుచుకున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తుందో. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, మీరు ట్రై చేసి చూడండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ త్రీ అయితే చూస్తాం రండి. ఒక్కొక్కసారి అయితే కందిపప్పు అయితే ఎక్కువగా తీసుకొస్తాం, దాన్ని అప్పుడైతే పురుగులు పడిపోతుంది. పురుగులు పడిపోకుండా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. ఒక వన్ ఇయర్ టూ ఇయర్ దాకా పురుగులు పడకుండా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకొచ్చిన తర్వాత అయితే పప్పులో కొంచెం సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత రాళ్ళు ఉంటే వేసుకోండి, సాల్ట్ వేసుకోండి. తర్వాత అయితే పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. చేతులను ఎలా చూపిస్తున్నానో ఈ మూడు పదార్థాలు మిక్స్ అయినట్లు ఇలా బాగా కలుపుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, ఇంకో ప్రాసెస్ ఉంది. ఇలా అయితే బాగా కందిపప్పు పసుపు ఇలా బాగా కలుపుకోండి. సాల్ట్ ఇలా బాగా కలిపిన తర్వాత ఒక బౌల్ తీసుకోండి. మీరు ఏ ఏ బౌల్ అయినా ఒక బౌల్ తీసుకున్న తర్వాత లవంగం అయితే అడుగు బాగాన బౌల్లో వేసుకోండి. లవంగం వేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపిన కందిపప్పు అయితే ఈ బౌల్లో వేసుకోండి. ఇలా చెయ్యండి, ఒక్క పురుగు కూడా పడేలే, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
చూడండి, ఇప్పుడు బౌల్లో అయితే వేసుకున్నాను. బౌల్లో వేసుకున్న తర్వాత ఇంకొంచెం ఒక త్రీ ఫోర్ లవంగం అయితే పైన అయితే వేసుకోండి. పైన వేసు ఇప్పుడైతే పైన అయితే లవంగం వేసుకోండి. వేసుకొని బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పురుగులు పడకుండా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ ఫోర్ అయితే చూస్తాం రండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని బా వాటర్లో అయితే బాగా కడుక్కోండి. వాటర్లో కడిగిన తర్వాత కొంచెంగా వాటర్ వేసి చింతపండు నానబెట్టుకోండి. తర్వాత అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. మిరియాలు అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తర్వాత జీలకర్ర అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తర్వాత వెల్లుల్లి అయితే ఒక తీసుకోండి, కొంచెంగా తీసుకోండి. తర్వాత టమోటా టూ టమోటా కట్ చేసి వేసుకోండి మిక్సీ జార్లో. ఇప్పుడైతే కొత్తిమీరకు వేసుకోండి. మిక్సీకి అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే ఇప్పుడైతే మెంతాలు ఒక హాఫ్ స్పూన్ వేసుకొని మిక్సీకి పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీకి అయితే పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీకి పెట్టుకున్న చూడండి, ఇలా ఉండాలి, మెత్తని పేస్ట్ లాగా ఇలా ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం దాన్ని ఆ చింతపండు ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకోండి. ఇప్పుడు కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక టూ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోండి. ఇది చిటపట అయిన తర్వాత కట్ చేసిన ఆనియన్ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఎండుమిర్చి మీకు ఎంత రుచి కావాలో అంత కారం వేసుకోండి. ఎండుమిర్చి ఒక త్రీ ఫోర్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఎండుమిర్చి ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే మనం ముందుగా మిక్సీకి వేసుకున్నాం దాన్ని ఆ పే ఇప్పుడు ముందుగా టమోటా అది మిక్సీకి వేసుకున్నాం దాన్ని ఆ పేస్ట్ వేసుకొని ఇది పచ్చి స్మెల్ పోయేదాకా ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు అయితే ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పసుపు కొంచెం వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలైన తర్వాత పసుపు కొంచెంగా వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే కరివేపాకు కొంచెంగా వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం దాన్ని చింతపండు గుజ్జు అంటే ఇప్పుడు వే ఇప్పుడైతే పోసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెంగా వాటర్ వేసుకోండి. రుచికరమైన టమోటా రసం అయితే తయారైపోయింది. ఎంతో టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఇంగువ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. గ్యాస్ స్లిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఇలానే ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాలు పెట్టండి. గ్యాస్ అయితే స్లిమ్లోనే ఉండాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడు చూడండి, గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి.
గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. రుచికరమైన టమోటా రైస్ తయారైపోయింది. వేడి వేడి అన్నంలో తింటే మనకు పొరీలే అవసరం లేదు, తాలింపు చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే టిప్ ఫైవ్ అయితే చూస్తాం రండి. మనమైతే మిక్సీ డైలీ వేస్తాం దాన్ని, అప్పుడైతే ఇలా జిడ్డుగా అయిపోతుంది. ఈ మిక్సీ అయితే ఎలా క్లీనింగో వీడియోలో చూస్తాం రండి. చూడండి ఎలా అయిపోయింది. ఇప్పుడు కోల్గేట్ పేస్ట్ తీసుకున్నాను. ఏదైనా పాత బ్రష్ ఉంటే తీసుకోండి. ఇప్పుడు కోల్గేట్ పేస్ట్ పాత బ్రష్ కొంచెం అప్లై చేసుకొని ఇలా రుద్దుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఎంత జిడ్డు పట్టిన మిక్సీ కూడా ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి. ఇలా అయితే వేసుకొని ఇలా అయితే రుద్దుకోండి. ఇప్పుడు ఇలా అయితే రుద్దుకోండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుందో. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. నేను ఎప్పుడు వీడియో పెట్టినా అందుబాటులో వస్తుంది. ఇప్పుడైతే స్క్రబ్బర్లో రుద్దుకున్న తర్వాత కొంచెం స్క్రబ్బర్ తీసుకొని పేస్ట్ కొంచెం వేసుకొని ఇలా రుద్దుకోండి. మిక్సీ ఎంత ఒక రెండు నిమిషాల మిక్సీ అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్నాను. ఇప్పుడు ఒక క్లాత్ తీసి అయితే తుడుచుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. ఒక రెండు నిమిషాలు ఉంటే చాలు మన మిక్సీ అయితే కొత్తటిలాగా కనిపిస్తుంది. ఒక కోల్గేట్ పేస్ట్ మట్టం వేసుకున్నాం దాన్ని ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడైతే క్లాత్లు అయితే తుడుచుకున్నాను. ఎంత బాగా అయితే క్లీన్ అయిపోయిందో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please and like and subscribe. చూడండి ఇప్పుడైతే తుడుచుకున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తుందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Bye friends, thank you for watching.